Hi friends, welcome back to my channel. India cinema హిస్టరీలోనే ఒక భారీ సెన్సేషన్కు తెరలేవబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్టు వారణాసి గురించి ఇప్పుడు ఒక క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. గ్లోబల్ హీరోయిన్ ప్రియాంక చోప్రా, స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమా అంతర్జాతీయ ప్రమాణాలతో, ఊహకందని భారీ బడ్జెట్తో వారణాసి నేపథ్యంలో గ్రాండ్ స్కేల్లో రూపొందుతోంది. అయితే తాజాగా ఈ సినిమా రిలీజ్ డేట్కు సంబంధించి వారణాసి వీధుల్లో వెలిసిన కొన్ని మిస్టరీ హోర్డింగ్స్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. వారణాసి నగరం అంతటా అనూహ్యంగా కొన్ని భారీ హోర్డింగ్స్ దర్శనమిచ్చాయి. విచిత్రం ఏంటంటే ఆ హోర్డింగ్ పై సినిమా పేరు లేదు, హీరో ఫోటో లేదు, కనీసం డైరెక్టర్ పేరు కూడా లేదు. కేవలం "April 7, 2027 in theatres" అని మాత్రమే రాసి ఉంది. ఇలా ఎలాంటి వివరాలు లేకుండా కేవలం రిలీజ్ డేట్ మాత్రమే అనౌన్స్ చేయడం చూస్తుంటే ఇది ఖచ్చితంగా రాజమౌళి మార్క్ ప్రమోషన్ స్ట్రాటజీ అని సినీ వర్గాలు బల్లగుద్ది చెబుతున్నాయి. ఎలాంటి అధికారిక ప్రకటన లేకుండానే జనాల్లో క్యూరియాసిటీని పెంచే సరికొత్త మార్కెటింగ్ ట్రిక్ను చిత్ర యూనిట్ ప్లే చేస్తోందని అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే 2027 ఉగాది కానుకగా సమ్మర్ హాలిడేస్ను టార్గెట్ చేస్తూ వారణాసి థియేటర్లోకి దిగడం ఫిక్స్ అయినట్టే అని కనిపిస్తోంది. ఇక షూటింగ్ అప్డేట్స్ విషయానికి వస్తే, తాజాగా హైదరాబాద్లో ఈ సినిమా కొత్త షెడ్యూల్ మొదలైంది. ఇందులో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కూడా జాయిన్ అయ్యారు. ఫిబ్రవరి 18 వరకు జరగనున్న ఈ షెడ్యూల్లో కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. ఇప్పటికే మహేష్ బాబు, ప్రియాంక, పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్రల పరిచయంతో సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. విడుదలకు ఇంకా ఏడాది సమయం ఉన్నప్పటికీ వారణాసి అప్డేట్ కోసం ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. మొత్తానికి ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఒక సరికొత్త మైలురాయిగా నిలవడం ఖాయం అనిపిస్తోంది.